ప్రాచీన కాలంలో భరత భూమిలో Ayodhya అనే గొప్ప నగరం ఉండేది. అది చరిత్రలో అపురూపమైన మహానగరం. తేజస్సుతో నిండిన రాజభవనాలు, జనజీవనానికి నడకలతో కళకళలాడే వీధులు, ప్రశాంతత కలిగించే జీవన విధానంతో మిగతా నగరాలకు ఆదర్శంగా నిలిచేవి. ఆ నగరానికి దశరథ మహారాజు పాలకుడిగా ఉండేవాడు. ఆయన మంచి రాజశక్తి, జ్ఞానం కలిగినవాడు. కాని ఆయన మనసులో ఒక పెద్ద విషాదం ఉండేది, తనకు సంతానం లేకపోవడం. దశరథుడు తన మంత్రివర్గాన్ని సంప్రదించాడు. తన సంతానం కోరికను తీర్చే మార్గం తెలుసుకోవాలని మహర్షి వశిష్ఠుని సలహా అడిగాడు.
ఓ దేవతలారా, నా వంశానికి వారసుడిని ఇవ్వండి. నా పుత్రకాంక్ష తీర్చండి.
మహారాజా, పుత్రకామేష్టి యజ్ఞం నిర్వహించండి. ఇది మీ కోరిక తీరుస్తుంది.
అప్పుడే యజ్ఞానికి ఏర్పాట్లు ప్రారంభమయ్యాయి. రాజభవనంలో మహాయజ్ఞం జరిగింది. ఋత్వికులు మంత్రాలను పఠిస్తూ యజ్ఞకుండంలో అగ్నిని వెలిగించారు. యజ్ఞం పూర్తయిన తర్వాత స్వర్గం నుండి దేవతలు దశరథుని ముందుకు వచ్చారు. మీకు మహత్తరమైన పుత్రులు కలుగుతారు అని ఆశీర్వదించారు. కొన్ని నెలల తరువాత కౌసల్యకు రాముడు జన్మించాడు. సుమిత్రకు లక్ష్మణుడు మరియు శత్రుఘ్నుడు జన్మించారు. కైకేయికి భరతుడు జన్మించాడు. రాముడి జననం Ayodhya కు ఆనందాన్ని తెచ్చింది. నగర ప్రజలు రాముడి రూపంలో భగవంతుడు అవతరించాడని నమ్మారు. రాజవంశంలో వారసుడి జననం కావడం రాజ్యంలో పండుగ వాతావరణాన్ని తీసుకొచ్చింది. కొన్ని సంవత్సరాల తర్వాత Ayodhya లో విశ్వామిత్ర మహర్షి దశరథుడి దగ్గరకు వచ్చారు. ఆయన రాజదర్బారంలో అడుగుపెట్టి తన అవసరాన్ని వివరించారు.
మహారాజా దశరథ, నాకు సహాయం కావాలి. రాక్షసులు నా యజ్ఞాలను నాశనం చేస్తున్నారు. మీ కుమారుడు రాముడు నా రక్షకుడవుతాడు.
ఓ మహర్షి, రాముడు ఇంకా చిన్నవాడు. అతను యుద్ధానికి సిద్ధంగా లేడు. మహర్షి.
అప్పుడు వశిష్ఠ మహర్షి ధైర్యం ఇచ్చారు.
మహారాజా, భయపడవద్దు. రాముడి కర్తవ్యాన్ని విశ్వసించండి. అతను దేవతల ఆశీర్వాదంతో రాక్షసులను జయిస్తాడు.
మహర్షి, రాముడిని మీకు అప్పగిస్తున్నాను. అతని పాతుక్షణ కోసం నా ఆశీర్వాదాలు ఉండదా?
అనివార్య పరిస్థితుల్లో దశరథుడు రాముడు మరియు లక్ష్మణుడిని విశ్వామిత్రుడికి అప్పగించాడు. విశ్వామిత్రుడు రాముడికి అడవుల గాథలను వివరించారు. మార్గమధ్యంలో తాటక అనే రాక్షసి ప్రజలను హింసిస్తోందని చెప్పారు.
రామ, తాటక రాక్షసిగా కనిపించవచ్చు, కానీ నీ ధర్మం ప్రజలను రక్షించడం. నీ ధనుష్కాన్ని ఉపయోగించి ఆమెను సంహరించు.
రాముడిని ఆదేశించాడు. రాముడు సంకోచంతో
ఓ గురువర్య, ఆమె ఒక స్త్రీ. ఆమెను సంహరించడం సమంజసం కాకపోవచ్చు.
రామ, ధర్మం పురుషుడు లేదా స్త్రీ తేడా చూడదు. తాటకను సంహరించడం నీ కర్తవ్యం.
నా గురువు ఆజ్ఞానుసారం నేను నా కర్తవ్యం చేస్తాను.
ఆ ఆజ్ఞతో రాముడు తన ధనుస్సును ఎత్తించి తాటకను సంహరించాడు. ఈ విజయంతో రాముడి ధైర్యం మరియు నైపుణ్యం చాటుకున్నాయి. మిథిలా రాజ్యానికి రాజైన జనక మహారాజు తన కుమార్తె సీతకు స్వయంవరం నిర్వహించాడు. శివుని ధనుస్సును ఎక్కించి దానిని విరడగల సామర్థ్యాన్ని చూపగల వ్యక్తి సీతకు వరుడిగా నిలవాలని జనకుడు ప్రకటించాడు. అనేక రాజులు ప్రయత్నించి విఫలమయ్యారు. అప్పుడే రాముడు అక్కడికి చేరుకున్నాడు. విశ్వామిత్రుడు రాముడికి ధైర్యం చెప్పాడు. రాముడు ధనుస్సును ఎక్కించి విరిచాడు. జనకుడు ఆనందంతో అన్నాడు.
రామా, నువ్వే నా కుమార్తె సీతకు తగిన వరుడు. మీరు ఇద్దరూ దాంపత్య జీవితానికి సిద్ధంగా ఉండండి.